ఈ సపోటా మొక్కని పెళ్ళిళ్ళలో పాల పరక వాడతారు కదండి, ఆ మొక్కతో అంటుకట్టారు చూడండి, జాగ్రత్తగా గమనించండి. పెళ్ళిళ్ళలో పాల పరకకి వెళ్తున్నామని అంటారు కదా, అది దీనికోసమే వెళ్తారండి. మన సపోటా చెట్టును పాల పరక చెట్టుకు అంటు కట్టారండి చూడండి. కింద వేరు వ్యవస్థ అంతా పాలపరక చెట్టుది ఉంటుంది, పైన కొమ్మ మాత్రమే సపోటా చెట్టు ఉంటుందండి. మీరు జాగ్రత్తగా గమనిస్తే పాలపరక ఇంకా పెరుగుతుందండి. ఇది యాక్చువల్గా కట్ చేసేయాలి. వాటి గ్రోత్ అనేది ఓన్లీ సపోటా మొక్కకు ఉండే విధంగా అది ఎప్పటికప్పుడు తొలగించాలండి. చూడండి, దీన్ని తొలగించి తొలగిస్తుంటే పాలు కూడా వస్తాయండి. చూడండి, మీకు డౌట్ ఉంటే అక్కడ పాలు కూడా కనిపిస్తాయి. జనరల్గా ఆకులు గిల్లినా కొమ్మను గిల్లినా అందులో నుంచి పాలు వస్తాయి. సో పాల పరకకి మన సపోటా చెట్టును అంటుకట్టడం వల్ల అత్యధిక దిగుబడి మరియు తక్కువ నీటితో, అంటే అది జనరల్ ఎక్కడంటే అక్కడ పెరుగుతుంది పాల పరక, మీకు ఐడియా ఉంది కదా, దాని గుణాలు మన సపోటా చెట్టుకు వచ్చేస్తాయండి ఆటోమేటిక్గా. ఇది ఒక ఎక్స్పెరిమెంట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎందుకంటే ఇట్లాంటి పండ్ల చెట్లను వివిధ రకాల చెట్లకు అంటుకట్టడం వల్ల దిగుబడి ఏ విధంగా వస్తుంది అనేది తెలుస్తుందండి. అలా చేయడం వల్ల విపరీతమైన కాపు వస్తుందండి. ఇలాంటి మంచి మంచి విషయాల కోసం Miyapur Farmsని సబ్స్క్రైబ్ చేసుకోండి.